Hi, hello, welcome to D6 channel. Telangana వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలు పూర్తయినా కూడా మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికల గురించి కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ఈ సందర్భంగా అనేక మున్సిపాలిటీల్లో తీవ్ర ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో ఈ ఎన్నిక సందర్భంగా పోలీసులు పెద్ద ఎత్తున మోహరించినారు. మాజీ మంత్రి errabelli dayakarrao తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా పోలీసులు ఆయనను అరెస్టు చేయడంతో మరింత ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది.
ఇక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొనుంది. పోలీసులు జీప్లోకి ఎక్కిస్తున్నారు. జీప్లోకి ఎక్కించి
వస్తాను, వస్తాను.
శ్రీభూత.
నేను కానీ.